హాయ్ అండి, welcome back to Shama cooking and vlogs. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి ఒక మంచి రెసిపీ మీతో షేర్ చేసుకోబోతున్నామండి. మా పాప అయితే పులావ్ వంకాయ కర్రీ చేస్తుంది ఫ్రెండ్స్, అది చూద్దాం రండి.
చూడండి, ఇక్కడైతే ప్యాన్ అయితే పెట్టేసుకున్నాను. అది కొద్దిగా హీట్ అయ్యింది. తర్వాత అయితే ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ అయితే ఒక స్పూన్ అయితే ఘీ వేసేసుకున్నాను. కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇక్కడైతే హోల్ గరం మసాలా వేసుకోవాలి. బిర్యానీ ఆకు, పట్ట, లవంగ, స్టార్ పువ్వు, షాజీరా, లవంగ్, ఇలైచి అన్నీ అయితే కొద్దిగా తీసి పెట్టేసుకున్నాను అనమాట. అది యాడ్ చేసేసుకోవాలి. అది యాడ్ చేసి ఒక 2 మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. మంచిగా కలర్ చేంజ్ అయ్యి స్మెల్ వస్తుంది అనమాట. సో ఈ విధంగా అయితే మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ అయితే ఇక్కడ నేను పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకుంటున్నాను. 4 to 5 పచ్చిమిర్చీస్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఆనియన్స్ ఒక 3 to 4 onions అయితే తీసుకున్నాను, మీడియం సైజు. అది కూడా బాగా వేసేసి బాగా వేయించుకోవాలి, అంటే కలర్ చేంజ్ అవ్వాలన్నమాట. ఇక్కడ మా మదర్ తీసారనమాట వీడియో, కుక్ చేసింది నేను. సో ఇక్కడైతే చూడండి అది అవుతుంది. ఈ లోపు అయితే మా మదర్ వెళ్ళి ఇది పుదీనా తెచ్చారనమాట. ఇంట్లోనే కొమ్మ పెట్టుండే, అది బాగా వచ్చిందనమాట. ఫ్రెష్గా ఉంటుందని చెప్పి ఇంట్లోదే తెచ్చారు. అది కాక ఇంట్లో లేకుండే కొత్తిమీర పుదీనా, సో అందు గురించి ఇంట్లోదే తీసుకొస్తాలే అమ్మని చెప్పి గుర్తుకొచ్చి అయితే వెళ్ళి తెంపుతున్నారు మా మదర్ అయితే. చూడండి, కొద్దిగా చాలని చెప్పి అయితే కొద్దిగా తీసేసుకొని వచ్చారు. చూడండి, ఇక్కడైతే ఆనియన్స్ కొద్దిగా కలర్ చేంజ్ అయ్యాయి. ఇప్పుడైతే ఇక్కడ కరివేపాకు ఇంకా పుదీనా వేసేసాను. అంటే కొత్తిమీర లేదని చెప్పాను కదా, సో దాని గురించి కొద్దిగా కరివేపాకు అయినా వేసేద్దామని చెప్పి అయితే కొద్దిగా వేసాను అనమాట. సో ఈ విధంగా బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూడండి, మంచిగా ఆనియన్స్ అయితే ఫ్రై అయ్యాయి. నెక్స్ట్ అయితే టొమాటోస్ యాడ్ చేసుకున్నాను. ఒక 4 to 5 tomatoes అయితే వేసుకోవాలి. చూడండి, అది కూడా బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. టొమాటోస్ చూడండి కొద్దిగా మగ్గాయి కదా. నెక్స్ట్ అయితే ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను ఒక 2 స్పూన్స్. అది కూడా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడైతే రైస్ కూడా నానబెట్టి పెట్టుకున్నాను, బాస్మతి రైస్. చూడండి, ఇక్కడైతే మంచిగా ఫ్రై అవుతుంది. నెక్స్ట్ అయితే కొద్దిగా పసుపు వేసుకున్నాను, కొద్దిగా గరం మసాలా, కొద్దిగా కారం అన్నీ వేసేసి అది కూడా బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మా మదర్ వాళ్ళు చేస్తారు బగారా రైస్, కానీ ఇలా చేయరనమాట. నెక్స్ట్ అయితే ఇక్కడ సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను, కొద్దిగా వేసాను సాల్ట్. ఇంకా ఒక లెమన్ అయితే తీసుకున్నాను. ఒకటైతే మీడియం సైజ్ ఉండే అనమాట, ఒక్కటి వేసేసాను నేను. సో అదైతే అది కూడా బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ అయితే రైస్ నానబెట్టి పెట్టుకున్నాను కదా, ఇక్కడ రైస్ అయితే 3 కప్స్ తీసుకున్నాను నేను. రైస్ కూడా వేసేసాను. ఫస్ట్ అయితే రైస్ వేసాను అనమాట. ఒక 2 మినిట్స్ ఇట్లా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే బాగుంటుంది టేస్ట్ అని చెప్పి అయితే. నార్మల్గా అయితే ఎసరు వేసి రైస్ వేస్తారు, కానీ నేను ఫ్రై చేసి వేసుకుందామని చెప్పి అయితే ఇట్లా వేసేసాను. నెక్స్ట్ అయితే ఇక్కడ చూడండి, ఈ కప్తో 3 తీసుకున్నాను నేను రైస్. వాటర్ అయితే 1.5 తీసుకున్నాను. ఒకటికి 1.5 అంటే 4.5 గ్లాసెస్ వాటర్ అయితే వేసాను ఇక్కడ. అదైతే తీసి పెట్టేసుకున్నాను. సో అది కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఈ స్టేజ్లో మనం ఇక్కడ కొద్దిగా టేస్ట్ చూసుకోవాలన్నమాట. సాల్ట్ది మనకు సాల్ట్ ఎట్లయినా తక్కువ అయిద్ది, కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి రైస్కి సరిపడినంత. సాల్ట్ వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని లిడ్ పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. ఇంకా చూడండి, ఇక్కడైతే లిడ్ పెట్టేశాను. ఇప్పుడైతే కొద్దిగా ఇంకా కుక్ అయింది. ఇప్పుడైతే ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మనం ఇంకా నెక్స్ట్ దమ్ చేసుకోవాలి ఇక నార్మల్గా. ఇప్పుడు లిడ్ పెట్టేసి పక్కన ఆ స్టవ్ మీద షిఫ్ట్ చేసుకున్నాను. నెక్స్ట్ అయితే దీంట్లోకి వంకాయ కర్రీ చేశాను అనమాట. సో వంకాయ మసాలా కర్రీ లాగా, అంటే కట్ట అంటాం మేము. సో ఇక్కడైతే కొద్దిగా కొబ్బరి తీసుకున్నాను. ఇక్కడైతే ఎగ్స్ బాయిల్ చేసి పెట్టుకున్నాం మేము. ఇప్పుడైతే మిక్సీ జార్ తీసుకొని నార్మల్గా నేను కొబ్బరి ఏం వేయించలేదు, ఎండు కొబ్బరి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ టొమాటోస్ ఒక 2 తీసుకున్నాను. ఆనియన్స్ ఒక పెద్ద 2 తీసుకున్నాను ఆనియన్స్. నెక్స్ట్ అయితే పట్ట, ఒక చిన్న పట్ట ముక్క. నెక్స్ట్ అయితే ఒక 4-5 లవంగాలు. ఎటువంటి గరం మసాలా కూడా యాడ్ చేయలేదన్నమాట నేను, ఇంత మట్టుకే నేను వేసిన మసాలా వేసేసి నార్మల్గా వెల్లుల్లి ఉంటే వెల్లుల్లి వేసుకోవచ్చు, వెల్లుల్లి లేకుంటే నేను అందుకే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మిక్సీ చేసి అయితే పెట్టేశాను. నెక్స్ట్ అయితే ఇంకో గిన్నె పెట్టేసి అయితే ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ఆయిల్ కొద్దిగా ఎక్కువ వేసుకున్నాను అనమాట. అంటే ఇక్కడ వంకాయలు అయితే ఆయిల్లో ఫ్రై చేసుకుందామని చెప్పి అయితే వేసుకున్నాను. ఆయిల్లో ఒక 2 మినిట్స్ అలా ఫ్రై చేసుకోవాలి. ఈలోపు కొద్దిగా చింతపండు అయితే నానబెట్టేసుకున్నాను. చింతపండు నేను కొద్దిగా వేస్తానండి, పులుపు ఎక్కువ వేయను. కొంతమంది మా మదర్ అయితే పులుపు ఎక్కువ వేసుకుంటారు. సో అవి కూడా వంకాయలు అయితే ఫ్రై అయిపోయాయి. నెక్స్ట్ అయితే అవి తీసేసి అదే ఆయిల్లో, ఇంకా ఆయిల్ ఏం యాడ్ చేయలేదు, కొద్దిగా జీలకర్ర ఆవాలు వేసుకున్నాను, కొద్దిగా కరివేపాకు, పచ్చిమిర్చి వేసి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి ఒక 1 మినిట్ అలా. కొద్దిగా పసుపు వేసేసుకున్నాను. నెక్స్ట్ అయితే ఇప్పుడు మనం పట్టి పెట్టుకున్నాం కదా పేస్ట్, కొబ్బరి అది వేసుకొని, సో ఆ పేస్ట్ అయితే యాడ్ చేసేసుకోవాలి మనం. ఆ దమ్మాయి లోపు అయితే ఈ కర్రీ అయిపోయిందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో చూడండి, ఇక్కడైతే ఆ పేస్ట్ అంతా వేసేసి బాగా మిక్స్ చేసుకుంటున్నాను. మిక్స్ చేసి ఒక 2 to 4 minutes అలా ఫ్రై చేసుకోవాలన్నమాట. అంటే అన్నీ పచ్చి వేసాం కదా, కొద్దిగా ఫ్రై చేసుకుంటే మసాలా అంతా పచ్చివాసన ఏముండదు. నెక్స్ట్ అయితే కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకున్నాను. కర్రీకి సరిపడినంత వేసేసాను. ఈలోపు రైస్ అయిందా అని చూస్తే చూడండి బాగా కుక్ అయింది. నేను 1కి 1.5 గ్లాస్ వేసాను కదా, సరిపోయింది అనమాట వాటర్ అయితే. సో కొద్దిగా ఒకసారి ఇట్లా అనేసుకొని దమ్ అయిపోద్ది అని చెప్పి ఇంకా పెట్టేశాను అనమాట.
ఈ లోపైతే మసాలా అంతా ఫ్రై అయిపోయింది. ఇక్కడైతే లాస్ట్లో నేను కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఒక 1-1.5 స్పూన్ అయితే వేసుకున్నాను. సో ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని ఒక 1 మినిట్ అలా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ అయితే ఇంకా ఇది చింతపండు పిసుక్కుంటున్నాను. ఆ చింతపండు వాటర్ అయితే వేసేయాలి. చూడండి, మొత్తం ఇది తీసేసి ఒక్కసారే వేస్తాను అనమాట నేను. ఆ వాటర్ యాడ్ చేశాను కదా, అంత మటుకే వేసాను. ఇంకా మళ్ళీ వాటర్ వేసి అయితే ఏం వేయలేదు నేను ఇంకా. సో అది మిక్స్ చేసేసుకొని ఇక్కడైతే కొద్దిగా మా మదర్కి అయితే సాల్ట్ అది చూపిస్తున్నాను అనమాట. మా మదర్ అయితే అంతా బాగుంది, సాల్ట్ ఉప్పు కూడా, సారీ సాల్ట్ ఇంకా కారం కూడా సరిపోయింది అన్నారు. ఇక్కడ ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇంకా వంకాయలు అయితే వేసేసాను అనమాట. వంకాయలు మనం ఇందాక ఫ్రై చేసి పెట్టేసుకున్నాం కదా, సింపుల్గా అయిపోద్ది, తొందరగా అయిపోద్ది, కానీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది కర్రీ అనేది. చూడండి, ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని నేను ఈ లోపు చూశాను అనమాట. రైస్ అయితే అయిపోయింది. సో ఇక స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందామని చెప్పి అయితే స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. ఇక కర్రీ అయితే చూడండి బాగా ఉడుకుతుంది కదా, ఒక 5 to 8 minutes అలా అయితే సిమ్ మీద పెట్టేసేయాలన్నమాట. వంకాయలు అవి కుక్ అవ్వాలి కదా, పులుపు అది యాడ్ చేసాము. సో చూడండి కర్రీ అయితే అయిపోయిందనమాట. ఏం యాడ్ చేయలేదండి ఇంకా నేను.
ఓకే ఫ్రెండ్స్, వంట మాత్రం అయిపోయిందండి. మొత్తం అయితే స్టవ్ దగ్గర అంతా క్లీన్ చేసేసానండి. మా ఇద్దరు మనవళ్ళకైతే ఫుడ్ పెట్టేశాను, వాళ్ళకు కూడా ఫ్రెష్ అప్ చేశాను, నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయానండి. ఎప్పుడెప్పుడు తినాలనే ఆతృతతో అయితే అన్నం వేసుకొని అయితే కూర్చొని హాయిగా తింటున్నానండి. చాలా బాగా చేసిందండి మా పాప. ఇంత మంచిగా చేస్తుందని నేను కూడా అనుకోలేదండి. అసలు తింటుంటే మాత్రం అలా అసలు ఇదవుతుందండి టేస్టు, అంత బాగా చేసింది. అసలు ఆ కాంబినేషన్ అనేది, ఆ కర్రీ అయినా అది పులావ్ అయినా ఎగ్ మాత్రము అదేమంటారు మిరియాల పౌడర్ పెప్పర్ వేసి చేసిందండి. అసలు ఎలా వచ్చిందో ఐడియా మాత్రము నాకైతే మంచిగా అనిపించింది అండి. మా పాప ఇదే చేసి తింటే బాగుంటుంది మమ్మీ, చేసుకుందాం ఇవాళని చేసిందండి. నాకైతే కడుపు నిండా తిన్నానండి ఇవాళ అయితే. మా హస్బెండ్ కూడా తింటున్నారు ఇక్కడ, ఆయనకైతే చాలా బాగా నచ్చిందంట, సూపర్గా ఉందని అంటున్నారు. చూడండి, మేమిద్దరం అయితే కలిసి తిన్నామండి, నేను మా హస్బెండ్ అయితే. చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, తినండి ఇదే కాంబినేషన్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాం ఫ్రెండ్స్. బాయ్ అండి.